హాయ్ అందరికీ అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఇది అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. దీపావళి వ్లాగ్ అనమాట. అసలు మేము దీపావళి రోజు ఎక్కడికి వెళ్ళాము, దీపావళి ఎలా చేసుకున్నాము, ఇంట్లో లక్ష్మీ పూజ ఎట్లా చేస్తాము ఏంటనేది ఈ వ్లాగ్లో ఫుల్ వీడియో ఉంటుంది. దయచేసి స్కిప్ చేయకుండా చూసేయండి. మేము సోమవారం రోజు అంటే దీపావళి రోజు మార్నింగ్ బయటకు అయితే వెళ్ళామన్నమాట. ఒక టెంపుల్కి వెళ్దామనని వెళ్ళాము. అది మీకు చాలా వీడియోస్లో చెప్పున్నాను, కాశీనాయన జ్యోతి క్షేత్రం అని ఉంటుంది దగ్గరలో అని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి ఆ వీడియో పెడతాను అని చెప్పాను, అట్ లాస్ట్ ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇక్కడికైతే వచ్చేసాం. కాశీనాయన గురించి ఈ టెంపుల్ ఫుల్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అసలు ఆ కాశీనాయన అంటే ఎవరు, ఏంటి, ఇక్కడ ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు ఫుల్ వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానమాట. ఇది జస్ట్ మేము వెళ్ళాము అని చూపించడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్, చాలా చూడాలి అనిపించే అంత ప్లేస్ అనమాట. మంచి అడవిలో నుంచి వెళ్ళాలి, చాలా మంచి ప్లేస్ ఇది. చుట్టూ చాలా ప్లేస్ ఉంటుంది బయట అంతా. ఇది మొత్తం నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది. నేను ఇక్కడ వీడియో చూపిస్తూ ఉంటే వాళ్ళు అక్కడ పూలు కుట్టేవాళ్ళు, ఏంటమ్మా వీడియో తీస్తున్నావా, మమ్మల్ని కూడా పెట్టమ్మా అని చెప్పి వాళ్ళే అడుగుతున్నారనమాట. అవునండి వీడియో తీస్తున్నట్టే అయితే మమ్మల్ని కూడా చూపించు అని చెప్పి వాళ్ళే అడిగారు. సరే అని చెప్పేసి వాళ్ళని కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మేము పూజ చేసి చేసుకున్నాము. ఇక్కడ ఈ గుడే కాదు, ఇంకా కొన్ని టెంపుల్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వ్లాగ్ మర్చిపోకుండా మీరు ఫాలో నన్ను ఫాలో చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అనమాట. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. వీడియోస్ పెట్టగానే మీకు కూడా వచ్చేస్తాయి. ఇంకా నా ఇంకా సాయంత్రం మేము ఇంటికైతే వచ్చేసాం. భోజనం అక్కడే చేసేసాం అనమాట. అండ్ అక్కడే చేసి ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంకా ఈవినింగ్ టైం మనకి మళ్ళీ క్లీన్ చేసుకోవడం అవన్నీ, ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేయాలి కదా ఈవినింగ్ టైము. అందరికీ తెలిసిందే, సోమవారం మధ్యాహ్నం నుంచి మంగళవారం సాయంత్రం నాలుగు వరకు మాత్రమే దీపావళి అనేది జరుపుకుంటారు అని చెప్పి అందరికీ తెలిసిందే అనుకుంటున్నాను. సో సోమవారం సాయంత్రం అందరం ఇంకా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. సో దీపావళి అనగానే అందరికీ తెలిసిందే, లక్ష్మీ పూజ అయితే చేసుకుంటాము. సో నేను ఇల్లంతా క్లీన్ చేసేసి స్నానం అది చేసేసి ఇంకా మేము బయట ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఈ ఇప్పుడు ఈ దీపావళికి మా అమ్మ కూడా నాతో పాటు ఉంది. సో అమ్మ కూడా చాలా హెల్ప్ఫుల్గా అయిపోతుంది, ఇది అందరికీ తెలిసిందే. సో నేనైతే బయట ఏ ముగ్గు వేస్తున్నానని చూపించలేకపోయానని సైడ్ మీకు చూపిస్తూ ఉన్నాను. మీకు మళ్ళీ ముగ్గు కూడా చూపిస్తాను. అంటే బయట ముగ్గులో మనం దీపాలు అవి పెట్టాలి కదా. అసలు అదేంటో ప్రతి నేను దీపావళికి ఎప్పుడు అనుకున్నా సరే నేను ఇట్లా పెట్టాలి అట్లా పెట్టాలి అని ఫుల్ గాలి కొడుతుంది. ముగ్గు వేస్తున్నా ముగ్గు కూడా నిలవట్లేదు గాలికి.
చూసారు కదా మీరే, నాకు చాలా విసుగు వచ్చేస్తుంది అసలు ముగ్గు వేయడానికే ఇట్లా కష్టపడుతున్నాం, ఇంకా దీపాలు ఎలా పెట్టాలి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే జరిగింది. నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు చూసుంటే తెలుస్తుంది. అబ్బా ఈసారన్నా మంచిగా చేసుకుందాం, మంచిగా చేయాలి, దీపాలు మంచిగా పెట్టాలి అని చెప్పేసి. అది ఈసారి కూడా కుదరలేదు, దీపాలు అసలు పెట్టలేకపోయాము. సరే ఎలాగైనా కొంచెమైనా పెడదామని చెప్పేసి చిన్న దీపంలాగా ఒక ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అది మీకు కూడా చూపిస్తాను చూడండి. అందరికీ తెలిసిందే, లక్ష్మీ పూజ అనగానే మనం ముందు గడపలన్నీ పూజించుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా చిన్న ముగ్గు అయితే వేసేసాను. కిందకి వేస్తే మళ్ళీ వర్షం పడితే పోతుందని చెప్పేసి అలా పైకి వేసాను అనమాట. చూసారు కదా, గుమ్మాలన్నీ ఇలా పూజ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ దేవుడి దగ్గర ఉండే సామాన్ మొత్తం నీట్గా కడిగేసి తనే క్లీన్ చేసి బొట్లు అవన్నీ పెడుతుంది అనమాట. అంటే త్వరగా పని అయిపోవాలి కదా మనకి, మళ్ళీ ఇద్దరం ఉన్నా కూడా లేట్ అయిపోతుంది అని చెప్పేసి. అసలు లైట్ ఆ రోజైతే అసలు ఫుల్ వర్షం కూడా పడుతూనే ఉంది. ఒకసారి పడుతుంది, ఒకసారి ఆగిపోతుంది, అలానే గాలి కొడుతుంది. అసలు దీపాలు వెలిగించడం, అది కొండ ఎక్కడం, మళ్ళీ మేము వెలిగించడం, ఇదే తంతు అయిపోయింది అనమాట. సరే ఎలాగోలా పెట్టాలి కాబట్టి పెడుతూ ఉన్నాం. సో మా అమ్మ అలా అవి చేస్తూ ఉంది. నేను దేవుడి దగ్గర అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని దేవుడికి పూలు అవన్నీ అలంకరించేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాను అనమాట. సో అసలు దీపావళి అంటే ఏంటి అనేది మీ అందరికి తెలుసా లేదా? నాకైతే కొంచెం తెలుసు అని అనుకుంటున్నా, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏవైనా తప్పులుంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. దీపావళి అంటే అందరికీ తెలిసింది, దీపాల పండుగ అని చెప్పేసి అంటే దీపాలు పెట్టుకుంటాం. అది కూడా ఎందుకు అంటే ఇది చీకటి పైన వెలుగు, చెడు పైన మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం ఇలా అయితే పండుగ చేసుకుంటాం. ఈ పండుగలు ఏంటంటే మన హిందువులు అనేక కారణాలతో జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఆ రోజు నరకాసురుని సత్యభామ సంహరించినట్లుగా పురాణాలు చెప్తూ ఉంటాయి. అంటే సత్యభామ చేత చంపించడానికి శ్రీకృష్ణుడు వెనకుండి చేస్తూ ఉంటారు, ఇది అందరికీ తెలిసిందే. ఇది ఒక కారణం అన్నమాట. దీనికి గుర్తుగా ప్రజలు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా కూడా దీపావళి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. అంతేకాదు, నరకాసుర సంహారం అంటే రాక్షసుడు చేసిన అరాచకాలకు అంతం పలికిన మరుసటి రోజు. అంటే మనకి దీపావళి రెండు రోజులు వస్తుంది, అది అందరికీ తెలిసిందే కదా. నరక చతుర్దశి ఒక రోజు వస్తుంది, నెక్స్ట్ డే మనకి అమా అమావాస్య రోజు మనకి దీపావళి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. అదొక కారణం. ఇది చెడు పైన మంచిని సాధించింది కాబట్టి ఇది ఒకటి సాధి అంటే చెడు అంటే నరకాసురుడు చె చెడ్డవాడు కదా, దాని మీద మనం మంచి సాధించాం కాబట్టి అదొక గుర్తుగా. ఇంకోటి ఏంటంటే వెలుగుకి ప్రాధాన్యత ఏంటంటే చీకటిని పాలద్రోలడానికి దీపాలు వెలిగించడం, బాణాసంచ కాల్చడం, ఇలా పండుగ వాతావరణం సృష్టించి దీని ముఖ్య కారణం అన్నమాట. అయితే లక్ష్మీ పూజ వచ్చేసి సంపద శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని పూజించడం ఈ పండుగలో ఒక భాగం అన్నమాట.
అయితే నరకాసురుడు అనే రాక్షసుని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనందంలో ప్రజలందరూ ఏం చేస్తారంటే దీపావళి జరుపుకో చేసుకుంటారని పురాణాలు చెప్తూ ఉంటాయి. అలాగే లంకలోని రావణుని సంహరించిన శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకుంటారని రామాయణం చెప్తుంది. అయితే చీకటిని పాలద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగ దానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఇది నాకు తెలిసింది, మీకు చెప్పుకున్నాను అనమాట. అంటే మనం దీపావళి ఎందుకు చేసుకుంటాము అని చెప్పేసి. ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. మీ అందరికీ తెలిసిందే, నేను పూజ స్టార్ట్ చేశాక ఫస్ట్ మనం చేసేది శివయ్యకి అభిషేకం అనమాట. సో నేను అభిషేకం చేసి మా అమ్మను కూడా చేయమని చెప్తూ ఉన్నాను అనమాట. సో మా అమ్మ కూడా ది స్వామివారికి అభిషేకం అయితే చేసేసింది. ఇంకా మేము ధూపారాధన అయితే చేస్తూ ఉన్నాను. చేస్తూ మా అమ్మని కూడా ఇక్కడే కూర్చో, ఎందుకు తిరుగుతూ ఉన్నావు అని చెప్పేసి చెప్తూ ఉన్నా. మా అమ్మ కూడా ఇక్కడే కూర్చుంది. దీపారాధన అయితే స్టార్ట్ చేసేసాము. చాలామంది చెప్పారు టెంకాయని మనం దండం పెట్టుకునేటప్పుడు పట్టుకొని వెనక అది ఉంటుంది కదా, ఏమంటారు మనం పీచు, ఆ పీచు దేవుడి వైపు పెట్టి మనం దండం పెట్టుకోవాలి. సో యాజ్ యూజువల్ నాకు ఈరోజు కూడా పువ్వు వచ్చింది, మీకు తుంచి మరీ చూపిస్తూ ఉన్నా అనమాట. ఏంటో టెంకాయ కొట్టినప్పుడల్లా పువ్వు అయితే కనిపిస్తుంది కానీ మా జీవితాల్లో మాత్రం పువ్వుగా మంచిగా ఏది జరగట్లేదు. అంతా శివయ్య లీల. ఈసారన్నా మంచి జరగాలని దేవుడిని గట్టిగా కోరుకుంటున్నా. సో ఇలా అయితే మా హారతి అయిపోయింది. ఇంకా శివయ్యని అభిషేకం చేసి నీళ్ళలో నుంచి బయటకు తీసి ఇలా నుదుటి దగ్గర ఆనిచ్చుకొని మరీ మేము స్వామివారికి దండం పెట్టుకున్నాం. అలాగే స్వామివారికి పూలతో అలంకరించేసుకున్నాం అనమాట. ఇలా మా పూజ అయితే హ్యాపీగా జరుపుకున్నాము. అలానే స్వామివారికి చేసిన అభిషేకం నీళ్ళు నేను చల్లుకొని మా అమ్మకు కూడా చల్లేసాను అనమాట నేనే. ఇంకా పూజా కార్యక్రమం అయిపోయింది. అండ్ మనం దీపాలు వెలిగించాలి. బయట ముగ్గు కూడా వేసేసాను కదా, అక్కడ ఎలా పెడదాం ఏంటనేసి ఇట్లా దీపాలు రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను ఈసారి గుండొత్తులు అంటారు కదా, లావుగా ఉండే ఒత్తు అయితే పెట్టి వెలిగిస్తూ ఉన్నాను. వెలిగించలేదు, రెండు వెలిగించి బయటకు వెళ్ళి వెలిగిద్దామని చెప్పేసి బయటకైతే తీసుకువెళ్తూ ఉన్నాను అనమాట. సో ఇలా దీపాలు పట్టుకొని బయటికి వెళ్ళి ఆ ముగ్గులో గడపల దగ్గర అలా పెట్టుకుందామని చెప్పి తీసుకువెళ్తూ ఉన్నాను. మా అమ్మ వీడియో తీస్తుంది, కనిపిస్తుందా లేదా చూడు మా జాగ్రత్తగా తీయమా అని చెప్తూ ఉన్నా. ఎంత చెప్పినా ఫోన్ రివర్స్లో పెట్టి తీసింది, బట్ పర్లేదు బాగానే తీసింది. సరే అని చెప్పేసి బయటకి దీపాలు అయితే పెడుతూ ఉన్నాం. నేను అమ్మ కలిసి దీపాలు పెడుతున్నా అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే పెద్ద ముగ్గు వేసి మధ్యలో చుట్టూ చాలా పెట్టాలనుకున్నాను. కానీ అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడేమో గాలి కొడుతుంది, అసలు వెలిగించలేము అనుకున్నాం.
ఎన్నిసార్లు కొండెక్కుతుందో అన్నిసార్లు వెలిగిస్తూనే ఉన్నామన్నమాట. సో ఇట్లా కాదు, ఇంకా అక్కడ వెలిగించుకుంటూ కూర్చుంటే అవ్వదని చెప్పేసి ఇంకో పని చేద్దామని ఇంటికి ఇంట్లోకి వచ్చేసాం. సో నేను పూజ ఎలా చేశానో మీకైతే చూపిస్తూ ఉన్నాను. మేమేం ఐటమ్స్ చేయలేదు, ఎందుకంటే మేము బయటకు వెళ్ళి వచ్చాము కదా, కొంచెం అలసిపోయామని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకో అంత పని కదా అని చెప్పి మేమైతే ఏం చేయలేదన్నమాట ప్రసాదము. సో అరటిపళ్ళు మేము టెంకాయ అవైతే కొట్టుకున్నాము. సో ఇక్కడ మేమేం చేసామంటే దేవుడి దగ్గర దీపాలు పెట్టుకుందాము అని చెప్పేసి ఇంట్లో ఇలా క్యాండిల్స్తో దీపాలు పెట్టేసుకున్నాము. అలానే ఉత్తి క్యాండిల్స్ పెట్టుకుంటే ఎట్లా అని చెప్పేసి చిన్న ముగ్గులాగా వేసేసి ఆ ముగ్గులో నేను ఇట్లాంటి చిన్న క్యాండిల్స్ ఒక నాలుగు కొన్నా అనమాట. అప్పుడు అనిపించింది చా నాలుగు ఎందుకు కొన్నా, ఇంకా కొన్ని కొనుక్కోవాల్సింది అని చెప్పి చాలా క్యూట్గా చాలా బాగున్నాయి అనమాట. ఇట్లాంటివి పెద్ద ముగ్గు వేసుకున్నప్పుడు చుట్టూత కానీ పెద్ద పెట్టుకుంటే చాలా బాగుంటాయి. సో మధ్యలో క్యాండిల్ పెట్టేశాను. ఇలా అవి పెట్టుకున్న తర్వాత ఇలా పూలతో కూడా అలంకరించేసాను అనమాట ముగ్గులో. తర్వాత పూలు పెట్టిన తర్వాత ఏదో కొంచెం లోటుగా ఉంది అనిపించింది. తర్వాత వెలిగింది నాకు, పసుపు కుంకుమ వేయలేదు ముగ్గులో అని చెప్పేసి. సో అప్పుడు గుర్తొచ్చి సరే అని మళ్ళీ తీసుకొని పసుపు కుంకుమ అవి అయితే వేసాను అనమాట. ఎంతైనా ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేస్తే ఆ కళే వేరు కదా అసలు, పూలు పెట్టినప్పుడు దీపాలు పెట్టినప్పుడు. సో అట్లనే నేను పూలు పసుపు కుంకుమ కూడా వేసి ఇట్లా అలంకరించేసా. ఇప్పుడు కొంచెం కలగా అనిపించింది. దీపాలు చూడండి ఎంత బాగుందో అసలు, ఇలా వెలిగిస్తే బయట వెలిగవు కాబట్టి ఇట్లా చేసుకోవడం బెటరు. సో మేము మా పనిలో మేము ఉంటే మా వారి పనిలో మా వారు ఉన్నారు. తెచ్చిన క్రాకర్స్ అన్నీ తీసి ఇదిగోండి ఏదో మనం అమ్ముకునే వాళ్ళంలాగా ఎలా పంచి పెడుతున్నట్టు ఎట్లా పెట్టాడో అవన్నీ కిందే తీసుకెళ్ళే కాల్చాలి, మేము పైన ఉంటాం కాబట్టి. సో మా ఇంటి దగ్గర పిల్లోడు వీడు హనీ వాళ్ళ తమ్ముడు అనమాట. మీకు హనీ తెలుసు, అలానే వాళ్ళ తమ్ముడు కూడా తెలుసు అని అనుకుంటున్నాడు. మీరు లాస్ట్ వీడియోస్ చూసి ఉంటారు. సో ఇంకా మా అమ్మ చేత పైన కూడా ఒకటి రెండు కాల్చుదామని చెప్పేసి పైకి తీసుకొచ్చి ఒక చిచ్చుబుడి అవి కాల్చామన్నమాట. అవన్నీ యూట్యూబ్ ఒప్పుకోదు కదా, మనకు కాల్చినవి చూపిస్తాను, మీకు చూపించట్లేదు. ఇదే అనమాట మా దీపావళి బ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు సేఫ్గా దీపావళి చేసుకున్నారని అనుకుంటున్నాను. చేసుకున్నారా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Love you all. Bye bye.